నమస్కారమ్మా ఏంటమ్మా ఎటువ బాగున్నావాళ్ళ పర్ల సుభాషిని మీ అమ్మాయ మనోరాలు వాళ్ళ తండ్రి

ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడే పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టొచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా हूं हां हां हम ढूंढ रहे हैं हम हूं हम चाहिए चाहते एफआरसी अगर कंपटीशन में हेल्प है तो हूं चलिए हूं जैसे आप इंटरनेट सर्विस और चाहिएस डालते थे देयर विल बी पीपल टू बी टेक इन दिस कौन सा पुलिस हूं हमारा एफआर कॉल हमसे अगर रिपोर्ट वगैरह

అన్ని గవర్నమెంట్ అందరికి చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తాత వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అన్ని చేస్తున్నాం అన్ని చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళా ముందుకు తీసుకుపోవాలి ఇవన్నీ బాగా బాగా పనులు చేస్తున్నారు మీరు చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి ఇచ్చేసేయండి అమ్మాయిని చదివిస్తా ఉండండి చూద్దాం అమ్మాయిని చదివించండి మీరు కూడా చదివేయండి మాట్లాడుతాను సంస్థ లేదు సార్ ఏదన్నా అదే మేము చదివించే సంవత్సరా కస్తూర్బాల్లో పెట్టేసి పించిన పింఛను ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా చూడు చూడు అడ్డు బాగున్నాను ఏ అడ్డు అడ్డు నిన్నెవరు చూసుకుంటున్నారు